హాయ్ ఫ్రెండ్స్, ఈ దోమల చక్రంతో గోరింటాకు ఎలా పెట్టాలో మీకు చూపిస్తున్నాను. ట్రై చేసి చూడండి మీరు కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దోమల చక్రాన్ని ఇలా పెట్టుకోవాలండి. ఇది మనకి పట్టుకోవడానికి వీలు ఉండదు కాబట్టి అలాగే మధ్యలో చీపురు పుల్ల ఇలా పెట్టి దీన్ని ఇలా నొక్కి పెట్టుకుని, నువ్వు పట్టుకో, ఇది అలా పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకోవాలండి. ఎందుకు ప్లస్ చేయక్కర్లేదు, చూపించు.
చేయండి వీడియో ఎక్కువైపోతుంది.
ప్లస్ చేయి, కొంచెం కలిసింది, పర్వాలేదు, కొంచెం కలిసింది, ఏం కాదు. పుష్ప ఇది ఇలా పట్టుకో,
ఎక్కడ?
ఇక్కడ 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 నొక్కు పెట్టి ఇక్కడ అంతే ఏలు పెట్టి చాలు. నువ్వు తీసుకో, నేను తలకాయ పెడితే నేను పెట్టినా నువ్వు పెడతా పెట్టి. ఇక్కడ ఒకసారి పట్టుకోవట్లు తీసేస్తుంది పిల్ల.
ఇంకో చూడు, ప్రెస్ చేయలేదు.
వదిలే, ఆగు ఆగు, ప్లస్ చేయక్కర్లేదు, ఎందుకు డైరెక్ట్ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఇలా చేసాం కదా, ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇలా వస్తుంది డిజైను. ఇప్పుడు దీన్ని ఏమంటారంటే, మనం చిన్నప్పుడు గుళ్ళాట ఆడుకుంటాం చూసారా, ఖాళీల్లోంచి గుండ్లు వేసి ఈ సర్కిల్లోకి వెళ్ళాలని ఇలా ఇలా చేస్తాం చూసారా, ఆ టైప్ మాదిరి వస్తుంది ఇది. చిన్నప్పుడు ఆడేవారు కదా పుష్పాన్ని, ఆడేవా గుళ్ళాట?
ఇప్పుడు ఆడుతాం.
ఇప్పుడు కాదు, చిన్నప్పుడు ఆడేవా లేదా? నేనైతే ఆడాను, అప్పుడు మీకు కొనిచ్చాను గుర్తుందా?
ఏమో గుర్తులేదు.
మధ్యలో గుండె వెళ్తుంది కదా ఇలా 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 కదిపితే, ఆ టైప్లో వస్తుంది.
తెలుసు. నాది బాక్స్ అలా ఉంది కానీ ఇలా లేదు, అదే ఒక స్క్వేర్ షేప్లో ఉంది. స్క్వేర్ షేప్లో.
చెయ్యి, నువ్వు దూరంగా ఉండి, దూరంగా ఉండు, కదిపిస్తే వంకర టింకర వచ్చేస్తుంది.
సరిగ్గా తీయే చెయ్యా, జూమ్ తగ్గించు.
చేతులు తీయాలి.
అది ఇప్పుడు తీ.
తీసేస్తున్నావా? చెప్పలేదు. అన్ని మాటలు పడిపోయినాయి.
ఆ పాట పాడలేదా?
ఇది మా అమ్మలు నానమ్మలు పెట్టుకుంటారు సార్, అలా ఉంది.
పాతకాలమే పాతకాలమే వాడాలి.
ఏమని చేస్తున్నానే
కొత్త కాలం కొత్త కొత్త మోడల్ కాదు, పాత టైపు వస్తున్నాయి సినిమాలు కూడా.
అమ్మా, ఏం చేస్తున్నా?
పాతలో తెస్తున్నారు చూసావా?
ఇలాగా గోరింటాకు పెట్టుకుంటే
పాత సినిమాలు తెస్తున్నారు. బట్టలు కూడా పాత మోడల్ వస్తున్నాయి.
అందంగా కనబడుతుందండి.
ఎప్పుడు పాతదంటే గోల్డ్, లేటెస్ట్ అయ్యే పాత మోడలే ఇప్పుడు కొత్త మోడల్.
మీకు ఇలా రాకపోతే ఏదైనా చక్రం ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని అయినా చేయొచ్చు.
ఇప్పుడు ఎంత బాగుంది ఇవి. ఇప్పుడు చూడు నువ్వు పాత మోడలే ఎంత నిండుగా ఉందో చేతికి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
అమ్మమ్మలు నానమ్మలు పెట్టిన ఈ అందం అప్పుడు. ఇప్పుడు పెట్టుకుంటున్నారు పిచ్చి గోరింటాకులు. ఏమందంగా ఉంటున్నాయి.
మోడల్ కన్నా ఇదే అందంగా ఉంది కదా.
ఇంకా గోరింటాకు అయితే బాగుంటుంది.
నా
ఇంకా కోను వాడుతున్నాను, అసలు కోను వాడకూడదు. కాకపోతే మా కొంచెం దూరంగా ఉండు. ఇది డిజైన్ వస్తుంది కాబట్టి ఇది పెట్టడం, లేకపోతే అమ్మమ్మలో నానమ్మలో గోరింటాకులే పెట్టుకునేవారు.
ప్లస్ అయినా ప్లస్
చేయి ప్లస్. ఎంత అందంగా ఉంటుందో చూడు. చూడండి, మీకు నచ్చిందా? హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి ఎంత అందంగా ఉందో. ఇలా డిజైను దోమల చక్రంతో ట్రై చేయండి.